అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలందరికీ ఒక తీపి కబురు అయితే రాబోతోందండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అప్డేట్ ఏంటి, దానికి సంబంధించిన వివరాలు ఏంటి, మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అతి త్వరలో పడబోతున్నాయండి. ఈ డబ్బుల్ని మనకు ఫిబ్రవరి నెల మొదటి వారంలో అయితే పడబోతున్నాయి. ఇంకొక పది రోజుల్లో ఈ పది రోజుల్లో ఈ డబ్బులు అయితే పడబోతున్నాయన్నమాట. ఫిబ్రవరి ఒకటవ తేదీన కేంద్రం బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టబోతోంది. ఈ బడ్జెట్లో మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన నిధులను అయితే కేటాయించడం జరుగుతుంది. ఆ నిధుల్ని కేటాయించిన తర్వాత మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన సాయం ఆరు వేల రూపాయలు ఉన్న సాయాన్ని పదివేల రూపాయలు అయితే చేయడం జరిగింది. ఈ పదివేల రూపాయలను మనకు ఆల్రెడీ నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇక ఆరు వేల రూపాయలు బ్యాలెన్స్ ఉంది. ఈ ఆరు వేల రూపాయలు ఈ పంతొమ్మిదో విడతలు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బుల్ని ఫిబ్రవరి నెల మొదటి వారంలో అయితే వేయనున్నారు. ఏకంగా ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి అయితే చేరనుంది. ఇక ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన చే రావాలి అంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకోవాలండి. రైతన్నలందరూ ఈకేవైసీ చేసుకుంటే మాత్రమే మనకి డబ్బులు అయితే పడతాయి. పదిహేడవ విడతను పిఎం పిఎం నరేంద్ర మోడీ గారు వారణాసిలో రిలీజ్ చేయడం జరిగింది. ఇక పద్దెనిమిదవ విడత వచ్చేసి మహారాష్ట్రలో రిలీజ్ చేయడం జరిగింది అక్టోబర్ ఐదవ తేదీన. మరి పంతొమ్మిదవ విడత అతి త్వరలో ఫిబ్రవరి నెలలో రిలీజ్ కాబోతోంది. ఇది ఏ ప్రాంతం నుంచి రిలీజ్ చేయబోతున్నారో ఇంకా మనకు అప్డేట్ అయితే రాలేదండి. అతి త్వరలోనే మనకి అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే రైతుల ఖాతాలను చేరుకుంటాయి. ఈకేవైసీ చేయించుకోని రైతులకు పదిహేడవ విడత పద్దెనిమిదవ విడత డబ్బులు కూడా పడుండవండి. మీరు ఈకేవైసీ చేయించుకుంటే మాత్రమే ఆ విడత డబ్బులు ప్లస్ పంతొమ్మిదవ విడత డబ్బులు అన్నీ కలిపి మీకు డబ్బులు అయితే ఒకేసారి రావడం జరుగుతుంది. ఇక రైతన్నలందరూ ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా చేసుకొని ఉండాలి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే National Payment Corporation of India linking అండి. ఈ ఎన్పిసిఐ లింకింగ్ చేసుకున్న రైతులకు మాత్రమే మనకు డబ్బులు అనేవి డైరెక్ట్గా డీబీటీ పద్ధతిలో మనకు క్రెడిట్ కావడం జరుగుతుందన్నమాట. ఇక రైతన్నలందరూ ఈ కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు మనకి ఇంకొక మూడు నాలుగు రోజుల్లో మనకు రిజిస్ట్రేషన్కు క్లోజ్ అవుతుందండి. రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టయితే మీకు డబ్బులు అనేవి పడవు, పంతొమ్మిదో విడత డబ్బులు అనేవి పడవు. ఎవరైనా కొత్త రైతులు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఎందుకంటే పంతొమ్మిదో విడత అతి త్వరలో రిలీజ్ కాబోతోంది. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు రావాలి అంటే రైతులకు ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలండి. తెల్ల రేషన్ కార్డు ఉన్న రైతుల్ని మాత్రమే బీపీఎల్ బిలో పావర్టీ లైన్ కింద ఉన్న వాళ్ళుగా గుర్తించి వాళ్ళకు మాత్రమే సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా సన్నకారు రైతు అయి ఉండాలి, అంటే మనకు ఐదు ఎకరాల లోపే ఉండాలి, పొలం ఎక్కువ ఉండకూడదు. సొంత భూమిని అయితే కలిగి ఉండాలి. కౌలు రైతులకైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే రావండి. ఇక ఒక రేషన్ కార్డులో ఒక రైతుకు మాత్రమే ఈ డబ్బులను అయితే ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్కి ఎవరికి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే రావు. ఇదండి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన తాజా సమాచారం. మనకు డబ్బులు అయితే ఫిబ్రవరి మొదటి వారంలో రాబోతున్నాయి. ఫిబ్రవరి మొదటి వారంలో రైతన్నలందరి ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే చేరబోతున్నాయి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.